అని చెప్పి ఈ రోజున విజయవాడలో ఆటో కార్మికులంతా రోడ్డెక్కడం జరిగింది. అసలు ఆటో కార్మికుల సమస్య ఏంటో తెలుసుకోవడం చేద్దాం. సరే అంటే ప్రధానంగా మీ సమస్య ఏంటి, ఎందుకు ఈ రోజున ఇటువంటి ఈ రకంగా నిరసన తెలియజేస్తాను, నోట్లో గడ్డి పెట్టుకుని ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ఎన్నికల ముందు కూటమిగా ఏర్పడినటువంటి మూడు పార్టీలు యావత్తు ప్రజలకు అనేక హామీలు ఇచ్చున్నాయి. ఆటో అండ్ మోటార్ కార్మికులు కూడా హామీలు ఇచ్చున్నారు. దాదాపు సంవత్సర కాలం దాటుతున్న ఒక్క హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఆనాడు మనం మమ్మల్ని పిలిపించుకొని మీ సమస్యలు ఏంటని అడిగి ఎన్నికల హామీలు ఒకటే కాదు, ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఐదు హామీలు ఇచ్చారు. ప్రధానంగా మేము అధికారంలోకి వచ్చితే ఆటో అండ్ మోటార్ కార్మికులకి పదివేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి. అదేవిధంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం. Twenty one thirty one G O ఏదైతే ఉందో విపరీతమైన ఫీజులు పెనాల్టీ కూడుకున్నటువంటిది రద్దు చేస్తామన్నారు. ఫైవ్ పర్సెంట్ వడ్డీలతోటి నాలుగైదు లక్షల రూపాయలు రుణాలు ఇస్తామన్నారు. ఇలా యావత్తు అనేకమైన హామీలు ఇచ్చి ఒక హామీని కూడా అమలు చేసుకుంటా రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలు Free Bus అంటా ఉన్నారు. మహిళలకి Free Bus అనేటువంటిది మేము వ్యతిరేకం కాదు. మా భార్య, తల్లి, చెల్లి, మా పిల్లలు ఎవరైనా ఎక్కుతారు, ఉపయోగించుకుంటారు. ప్రజలు ఏ అయితే ఇచ్చినటువంటి హామీలు ఉందో, ప్రభుత్వం ఇచ్చింది హామీలో యావత్తు ప్రజలకి అమలు చేయమంటున్నారు. అందులో భాగంగా మాకు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయమంటున్నాం. ఒక హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఆగస్టు పదిహేను నుంచి మాకు కూడా పదిహేను వేల రూపాయలు వేస్తూ ఉన్నారు. నిజంగా మేము నమ్మాం. మొన్న క్యాబినెట్ జరిగితే ఒక్క మాట కూడా చర్చించే పరిస్థితి లేదు. ఒక మినిస్టర్ అంటాడు పదివేల రూపాయలు అంటాడు, ఒక మినిస్టర్ అంటాడు నెల నలభై రోజుల్లో వాళ్ళతోటి మేము చర్చిస్తూ ఉంటాడు. సీఎం కూడా స్వయంగా చెప్పాడు, ఆటో కార్మికులు రోడ్డు ఎక్కుతున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు నిప్పుతున్నారు, వాళ్ళతో చర్చలు జరపండి అనేటువంటి బాధ్యత యావత్తు మినిస్టర్కి అప్పచెప్పారు. ఒక్క మినిస్టర్ కూడా స్పందించే పరిస్థితి లేదు. దాదాపు ఐదారు రిఫర్జెంట్లు ఇచ్చాం ఇక్కడ రవాణా శాఖ మినిస్టర్కి, స్పందన లేదు. మేలు పెట్టాం, బ్యాక్స్లు పెట్టాం. అందుకని ఈరోజు గతి గత్యంతరం లేకే ఆటో డ్రైవర్ అడుక్కునే స్థితికి నోట్లో గడ్డి పెట్టుకొని, అంటే భవిష్యత్తులో ఈ ప్రభుత్వాలు పరిపాలనకి మేము గడ్డి తినాల్సి వద్దాం, అడుక్కోవాల్సి వద్దాం అనేది ముందుగానే మేము ప్రయత్నం చేస్తాం. ఈ రోజున మమ్మల్ని భిక్షగాల కింద, అదేవిధంగా గడ్డి తినే ఆటో కార్మికులుగా ప్రభుత్వం గుర్తించింది కనుక మేము దాన్ని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఆలోచన చేసి మాకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో ఆటో మోటార్ కార్మికులతో పాటు యావత్తు ప్రజలు కూడా కొడతాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా నిరసన గళాన్ని నిప్పుతాం. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతుందో ఆ విధంగా అమలు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో మా ఏ మా పరిస్థితి ఏంటనేది మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళాన్ని నిప్పదలుచుకున్నాం. ఇప్పుతాం. ఇప్పే క్రమంలో ఎంత పోరాటానికైనా, ప్రాణ త్యాగాలకైనా, బలిదానాలకైనా కానీ సిద్ధమని చెప్పేసి ఈ రోజున ఐఎఫ్టీగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రవాణా శాఖ మంత్రి గారు ఆటో డ్రైవర్లతో మాట్లాడతామని చర్చిస్తాను, మీకు అటు అటు నుంచి ఏమన్నా పిలుపులు ఏమైనా వచ్చినాయా?
రవాణా శాఖ మినిస్టర్ గారు దాదాపు ఎనిమిది నెలలు కానీ ఇదే చెప్తున్నాడు, త్వరలోనే మేము మాట్లాడతాం, త్వరలోనే సమావేశం పెడతాం అని చెప్పాడు. ఒక్క మాట కూడా పరిస్థితి లేదు. అంటే మేము మాట్లాడికి వెళ్ళి కలిసినప్పుడు మాకు ఏదో చెప్తాడు, నిజమే అని చెప్పి సొంత. ఇప్పుడు పేదవాళ్ళం మేము, వాళ్ళు ప్రజాప్రతినిధులు, వాళ్ళు చెప్పినటువంటి నమ్మాలి. నమ్మి మీ సంతోషంలో వచ్చేస్తున్నాం శంకలు కొట్టుకొని వాళ్ళు యథావిధంగా వాళ్ళ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. సరైనటువంటి కాదు. ఇప్పుడు వరకు కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు సంవత్సర కాలం వరకు కూడా ఏ హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. వాళ్ళు ఏది చెప్పుకుంటూ టప్పాలు కొడుతున్నారు, ఏది కూడా సక్రమంగా అమలు చేసే పరిస్థితి లేదు. అన్నీ కూడా కొర్రల కింద సగం సగం నరికే పరిస్థితి ఉంది కనుక ఇది సరైనది కాదు. అదేవిధంగా లైట్ మోటార్ వెహికల్ కలిగినటువంటి ప్రతి ఆ లైసెన్స్ కలిగిన ప్రతి వ్యక్తికి ఇవ్వాలి పదిహేను వేల రూపాయలు. ఈ ఆంధ్రప్రదేశ్లో బ్యాడ్జీ ఇష్యూ అనేది లేదు.
ఏది కేంద్ర ప్రభుత్వం తీసింది కనుక మీకు కూడా తెలుసు, అది మీరు హామీ ఇచ్చారు. ఈరోజు దాన్ని వంక పెట్టుకొని చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఇచ్చిన హామీలు అమలు చేసిన పరిస్థితిగా ఉండదు. లేని పరిస్థితుల్లో యావత్ ప్రజలు కూడా పెడతాం. ఐఎఫ్టీగా ఇంకా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు ఉంచే పద్ధతిలో ఉంటుందని చెప్పి చెప్పదలుచుకున్నాను.
మీరు చెప్పండి.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చే రంగాల్లో మోటార్ రంగం ఒకటి. ఈ రంగం ద్వారా ప్రధాన ఆదాయం వస్తూ ఉంది. కానీ ఈ ఆదాయం ద్వారా ఈ రంగంలో ఉన్న కార్మిక వర్గానికి ప్రభుత్వం చేస్తున్న శూన్యం, ఏమీ చేయలేదు ఇప్పటిదాకా. గత ప్రభుత్వం పదిహేను పదివేల రూపాయలు ఏదో సాయం ఇస్తామని చెప్పింది, పదివేల రూపాయలు ఇచ్చింది. ఆ పదివేలకు తోడు ఇచ్చిన పదివేలని వేరే రూపంలో పెనాల్టీ రూపంలో లాగేసుకుంది. మేము అట్లా కాదు, మీకు పెనాల్టీ భారం తగ్గిస్తా, జీవో నెంబర్ ట్వంటీ వన్ రద్దు చేస్తా ఉన్నారు. పైగా పదిహేను వేలు వేస్తా ఉన్నారు. పదిహేను వేలు లేదు, జీవో నెంబర్ ట్వంటీ వన్ లేదు, సంక్షేమ బోర్డు లేదు, రుణాలు లేవు. పద్నాలుగు నెలలు దాటింది, ఏ ఒక్క హామీ అమలు చేయట్లేదు. ఇవాళ Free Bus అమలు చేస్తూ ఉన్నారు. మా పరిస్థితి ఏంటంటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. Free Bus మేము వ్యతిరేకం కాదు. మీరు Free Bus అమలు చేస్తే సుమారు అరవై శాతం పని ఉపాధి మేము కోల్పోతాం, మాకు ఆదాయం కోల్పోతాం. ఏ రకంగా మేము బతకాలి, ఏ రకంగా ఫైనాన్స్ బాకీలు తెచ్చుకోవాలి, ఏ రకంగా అద్దె కట్టుకోవాలి, ఇది మా ప్రశ్న. మీరు ఇవాళ మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీలు అమలు చేయాలి. అమలు చేస్తూ మరి ఒక పక్కన హామీలు అమలు చేస్తూ మేము కోరేది ఏంటంటే, అదనంగా మేము కోరేది ఏంటంటే, Free Bus కారణంగా ఆదాయం కోల్పోతా ఉన్నాం కనుక ప్రతి ఆటో కార్మికుడికి మూడు వేల రూపాయలు పెన్షన్ కోరుతా ఉన్నాం. అనేక చేనేత కార్మికులకు ఇస్తూ ఉన్నారు, వేరే ఇతర వర్గాలకు ఇస్తూ ఉన్నారు, మరి బార్బార్ మన మన న్యాయ బ్రాహ్మణులకు ఇస్తూ ఉన్నారు, అలాగా కుల కుల వృత్తులకు సంబంధించి అనేక రకాలు మీరు ఇస్తూ ఉన్నారు. మరి మేము ఒక కులం కాకపోయినా వృత్తిపరంగా ఆటో కార్మికులు వాళ్ళు నష్టపోతా ఉన్నాం కనుక మేము మిగతా వాళ్ళలాగా వాళ్ళకి సంబంధించి కాదు, మాకు ఇవాళ పూర్తిగా నష్టపోతా ఉన్నాం కనుక మాకు ఆయా వర్గాలకు ఇచ్చే విధంగా మాకు మూడు వేల రూపాయలు పెన్షన్ నెలకి ఇవ్వాలనే రకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శంకరరావు
మీ హామీని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
నా ఏంది పుస్తకాల్లో ఈ రోజున ప్రదర్శన చేస్తాను, ఏంటి సమస్య ఏంటి?
ఆయన
ప్రధానంగా కోరుకునేది ఒకటేనండి, ఆర్టీసీ బస్సులు రిలీజ్ చేస్తే మా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, డ్రైవర్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు.
ఉచిత బస్సు.
రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల మంది డ్రైవర్లు ఉన్నారు. ఆ డ్రైవర్ల వెనకాల ఫ్యామిలీలు మొత్తం కలిపితే ఒక యాభై లక్షల మంది అవుతారు. వాళ్ళందరూ రేపు పొద్దున గడ్డి తినే పరిస్థితికి మీరు దిగజార్చేశారు మమ్మల్ని. కేవలం ఈ ప్రభుత్వం మమ్మల్ని దిగజార్చేసింది, గడ్డి తినే దానికి దిగజార్చింది. అయితే రేపు పొద్దున బస్సులు వచ్చినాయి అంటే బస్సులు కూడా ఆటోలో ఒక్క ఒక్క టికెట్ ఎక్స్ట్రా ఉంటే ఫిట్నెస్ సర్టిఫికెట్ అదని ఇదని నానా రకాలుగా హింసించారు. ఆర్టీఓ వాళ్ళు, పోలీసు వాళ్ళు వేతనాలు తట్టుకోలేక మేము ఆత్మహత్యలు కూడా చేసుకున్న రోజులు ఉన్నాయి. రేపు పొద్దున బస్సు కెపాసిటీ దాటి యాభై సీటింగ్, అది యాభై సీట్లు దాటి డ్రైవర్ ఒక బ్యాక్ సీటు ఒక పది మందిని వేసుకున్నారు, అరవై మంది దాని కెపాసిటీ, దానికి మూడు రెట్లు ఎక్కిస్తారు వాళ్ళు. ఆ దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎవడు అడుగుతాడు? ఆర్టీసీ వాళ్ళు మమ్మల్ని విపరీతంగా విపరీతంగా దోచుకుంటున్నారు అంతే. పగటి దొంగలు అంటే వాళ్ళు, లైసెన్స్ ఉన్న దొంగలు వాళ్ళు, తర్వాత మిగతా వాళ్ళు అసలు విపరీతంగా వాళ్ళ గురించి ఆటో డ్రైవర్లు చచ్చిపోతున్నారు పక్క పొరుగురులో. రేపు పొద్దున ఇక్కడి నుంచి పల్లెటూరులోంచి ఊళ్ళోకి వెళ్ళాలంటే మూడు నాలుగు కిలోమీటర్లు ఆటోలే గతి వాళ్ళకి. ఆటోలు లేకపోతే ఏంటి పరిస్థితి? విజయవాడలో హైదరాబాద్ అంటే వంద కిలోమీటర్లు ఎటు తిరిగినా వంద కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది కాబట్టి అక్కడ పెట్టాడు, తప్పులేదు, కింద మీద పడుతున్నారు వాళ్ళు. విజయవాడలో ఏముందండి, ఎటు తిరుగుతారు జనాభా? ఎన్ని వేల ఆటోలు ఎక్కడ తిరుగుతారు? అన్ని వేల ఆటోలో భవిష్యత్తులో ఇది పెడతానంటే అప్పుడే ఆటోలు ఇవ్వకపో ఇవ్వకూడదు. మీరు ఇప్పుడు ఇచ్చేసి మమ్మల్ని అటు ఇటు కాకుండా రోడ్డును పడేస్తున్నారు. రేపు పొద్దున సాఫ్ట్వేర్ వాళ్ళు ఒక ఐదారు వేల మంది రోడ్డు ఎక్కుతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? ఇప్పటికే ఆటో డ్రైవర్లు పెళ్లి సంబంధాలు కూడా దొరకట్లా. రేపు పొద్దున గడ్డి తినే పరిస్థితి కూడా, తిండిబోతులు తాగుబోతులు చూసారు, ఇప్పుడు గడ్డి తినే గడ్డిపోతులు కూడా చూస్తారు మీరే. ఈ రకంగా మేము తెలియజేసుకుంటున్నాం.
అబ్బా ఏంటి ఏంటి సమస్య ఏంటి? ఎందుకు ఈ రోజు భిక్షాటన చేస్తున్నారు?
ఏమండి, దేనికి చేస్తామంటే మరి ఇప్పుడు అనేక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ మీకు ప్రజల పక్షాన ఉంటాం, మేము ప్రజల కోసమే పనిచేస్తాం, దీంట్లో ఎటువంటి డోకా లేదని చెప్పి హామీలు అనేకమైన హామీలు ఇచ్చున్నారు. అయ్యా, మేము ఇప్పటికైనా కోరుతున్నాం ఏంటంటే, మీరు వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, సంతోషం. మిమ్మల్ని నాలుగు వేలు చేయండి బాబు అని ఎవరు అడగల. రెండు వేల నుంచి మూడు వేలు చేశారు, మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు.
నా కొంచెం ముందు జరుగు.
ఈరోజు ఫ్రీ బస్సు రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు వస్తే ఆటో కుటుంబాలు ఏమైపోతాయి? ఇవ్వండి, మీకు మేము ఆ ఫ్రీ బస్సుకి వ్యతిరేకం కాదు. కానీ మీరు ఇస్తానన్న పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పదిహేను వేలు, కొల్లు రవీంద్ర గారు ప్రకటించిన పదివేల గురించి కాదు, పదిహేను వేల రూపాయల గురించి. జగన్మోహన్ రెడ్డి గారు ఫిట్నెస్ కోసం పదివేల రూపాయలు వేశారు. దేనికోసం? మీ కాగితాలు పోర్సులో పెట్టుకుంటారు బాబు, ఎవడో చనిపోతే వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతే, లేదు నువ్వేమైనా చనిపోతే నీ కుటుంబం నాశనం అయిపోద్ది, అలాగ అవ్వకుండా ఉండడం కోసమే మీకు ఈ పదివేల రూపాయలు అయినా వేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు ఎందుకు వేస్తున్నారు? రేపు ఫ్రీ బస్ వస్తే మీకు అన్యాయం జరగకూడదని చెప్పి. కానీ నువ్వు పదిహేను వేలు ఇచ్చినా అన్యాయం జరిగింది. ఫ్రీ బస్ చేయండి, మహిళలందరూ మా వాళ్ళు కూడా ఎక్కుతారు, అందరూ సంతోషంగా ఎక్కుతారు, చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏదో చేసింది, రేవంత్ రెడ్డి గారు ఏదో ఉత్సాహం మీద చేశాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని చేశాడు, ఆయన అధికారంలోకి వచ్చాడు. అలాగే తను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనుకున్నారు, అనేకమైన పథకాలు పెట్టారు, ఓకే మంచిది చేశారు. కానీ మీరు ఇచ్చే పదిహేను వేల రూపాయలు నెలకి ఎంత పడుతుంది? వెయ్యి రూపాయలు కూడా పడుతుంది. అంటే వెయ్యి పదమూడు వందలు పద్నాలుగు వందలు పడుతుంది. అంటే సంవత్సరానికి ఎంత ఇస్తున్నారు మీరు? పదిహేను వేలు వేస్తున్నారు. మరి ఉద్దక్షంలో ఉన్నోడు రేపో మాపో చచ్చిపోతాం అనుకున్నోడికి మాలాంటి వాళ్ళు పది నాలుగు వేల రూపాయలు ఇస్తే ఇది చాలా అన్యాయం అండి. కుటుంబానికి మీరు ఏదైతే మనం అడుగుతున్నామో కనీసం ఆటో కుటుంబాలు బతకాలి అంటే మీరు ఆటో కుటుంబానికి పాతిక వేల రూపాయలు వెయ్యాలనేది ప్రథమైన మా ప్రగతిశీల ఆటో కార్మిక సంఘం ఇప్పుడు కూడా డిమాండ్ అయింది ఏంటంటే మాకు కుటుంబానికి పాతిక వేల రూపాయలు వేయాలి.
వదిలే పర్లేదు.
అలా వేయని పక్షంలో రేపు భవిష్యత్తులో ఏం జరిగింది విజయవాడలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఒక్క విజయవాడకే కాదు కదా బస్సులు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఫ్రీ బస్సు పెట్టారు కాబట్టి అందరూ కార్మికులు దాదాపు పదిహేను ఇరవై లక్షల మంది ఆటో కార్మికులు వాళ్ళ భార్య పిల్లలు చూసుకోవాలంటే యాభై లక్షలు దాటుతారు. కనుక రేపు మీరు చేయాల్సింది ఏంటంటే నిజంగా మీరు పక్షాన ప్రజ ప్రజల పక్ష పక్షాన మేము ఉంటాము, అవినీతికి ఎక్కడ చోటు ఇవ్వము, మేము ఖచ్చితంగా మేము జనం కోసమే పనిచేస్తామని మీరు అనేటప్పుడు మీరు కుటుంబానికి పాతిక వేల రూపాయలు వేస్తారనేది మేము ఆశిస్తున్నాం. పదిహేను వేల రూపాయలు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించింది కూడా చాలదని మేము డిమాండ్ చేస్తూ ఇంట్లో.
ఆటో డ్రైవర్లు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మహిళలకి ఉచిత బస్సు అనేది వ్యతిరేకమైతే కాదు. మాకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలు అమలు చేయాలి. ఏడాదికి పదిహేను వేలు కాదు, పాతిక వేలు.